ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు? ఏ పిక్చర్కు షాపింగ్కో వెళ్ళుంటారులే, రా.
మీ ఇద్దరికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చింది ఎవరో తెలుసా?
ఎవరు?
అటు చూడండి.
సారీ, మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను. నో అని చెప్పొద్దు. A special party for the special ones.
ఏ ఒప్పుకోండి.
Please accept it. Oh, thank you, thank you very much. Sita, I'm right?
Sorry అండి, I'm Geetha.
Oh, <laughs> better luck next time. <laughs> పదండ్రా. Guys, this is a very special moment and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. Please cheer them. So girls and guys, say long live to the prettiest twins and let us celebrate.
Catch it. Come on, have it.
Beera?
Come on యార్, ఇవాళ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు. Yeah, have it. Come on.
మాకు అలవాట్లేదు.
అరే వద్దురా బాబు,
నిద్ర వస్తుంది, మేము బయలుదేరుతాం. తొమ్మిదింటికల్లా పడుకునే అలవాటు.
ఏ ఇది మరీ టూ మచ్. మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండానా?
తప్పేమీ లేదు. మనం తెల్లవార్లు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా too much. But a small adjustment. నిద్ర వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి.
ఇది కరెక్ట్.
ఓకేనే, నువ్వు వెళ్ళు. Okay, bye bye, good night.
Bye.
నువ్వు ఇలా ఖాళీగా కూర్చోవడం ఏం బాగలేదు. ఈ డ్రింక్ తీసుకో.
This is unfair. ఏమండి, ఇందులో విస్కీ కలిపారు, వీళ్ళందరికీ కొంచెం ఎక్కువైంది, మీరు వెళ్ళిపోండి.
నో, మా కంపెనీ కావాలి. తను ఇక్కడే ఉండాలి.
ఓకే ఓకే, మీరు గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా?
నేను గీత.
యా.
వన్ మినిట్ తీసుకోండి. చూడండి, గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు, ఇంకా గొడవ చేయకండి. Please carry on.
ఈ పార్టీ చాలా బాగుంది.
నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంతసేపు మేలుకున్నాను తెలుసా? I'm really tired.
నేను కూడా అంతే.
Okay then, thank you very much all of you. Bye, good night.
Hey, come on, yeah.
Hello, good night.
Good night. Sita, నాకు నిద్ర వస్తుంది, మనం హాస్టల్కి వెళ్ళిపోదాం. నన్ను రూమ్కి తీసుకెళ్ళవా?
డాడీ, నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ. అదేం లేదు daddy, but I'm extremely sorry. నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం, భార్యాభర్తల్లా. I'm sorry, I'm so sorry, I'm sorry, I'm sorry, I'm very sorry, I'm sorry. నన్ను క్షమించు. I swear, నేను కావాలని చేయలేదు. నైట్ నువ్వు కళ్ళు తిరిగి పడిపోయి నన్ను పట్టుకున్నావు. నువ్వు డ్రింక్ కూడా తీసుకోలేదు, బట్ నన్ను చాలా మత్తుగా హగ్ చేసుకున్నావు. సో సారీ, తప్పు చేశాను, దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టే నేను మా డాడీతో చెప్పాను, పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను. ఓకే అన్నాడు. Once again I'm telling you, నేను కావాలని చేసిన తప్పు కాదు, ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను. నీకు నా మీద నమ్మకం ఉందా? నే నే చీటని కాదని నమ్ముతావుగా? మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు, ఓకేనా? Thank you, thank you very much. Excuse me, మీరు?
గీత.
గీత, మన విషయం వెంటనే సీతకు చెప్తాను. జరిగిన దాని గురించి కాదు, we are in love అని చెప్దాం, ఓకే?
మీరు బట్టలు మార్చుకుని రెడీ అవ్వండి, నేను బయట వెయిట్ చేస్తుంటాను. అవును, మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా?
సీత హై హీల్స్ చెప్పులు వేసుకుంటుంది, నేనెప్పుడు మామూలు చెప్పులే వేసుకుంటాను. We are in love.
మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది. నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం నీదే సీత.
ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోపోతే?
నేను ఆత్మహత్య చేసుకుంటాను.
నువ్వు కూడా అంతేనా? అమ్మ దొంగ రాస్కెల్, నిన్న కాక మొన్న సిటీకొచ్చావు, అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు, దట్టు నాకు తెలియకుండా. మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటబ్బా అని నిన్నే డౌట్ వచ్చింది. ఎనీహౌ, మీరేం చచ్చిపోనక్కర్లేదు, మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది. అంతవరకు బుద్ధిగా చదువుకోండి.
Thank you Sita. Okay Geetha, good night. Good night.
Good night. Already తెల్లారింది బాబు.
Oh I'm sorry, bye bye.
Bye. A Geetha, very good boy friend కొట్టేశావే. Thank you.
అవును, సత్తిగడ ఏంట్రా కనపడటం లేదు?
రాత్రి ఎక్కింది ఇంకా దిగలేదు అనుకుంటా అన్న.
ప్రొఫెసర్ రామనాథం గారు నన్ను పర్సనల్ గా మీట్ అవ్వమన్నారు. You carry on, I'll catch up some time. Okay, bye bye.
Okay, bye.
Anand, నీతో అర్జెంటుగా మాట్లాడాలి.
ఓకే,
ఆనంద్, గీత నీ భార్య అయితే నేనేమవుతాను?
కీప్.
నువ్వు జోక్ చేస్తున్నావో నిజం చెప్తున్నావో అర్థం కావటం లేదు. నన్ను ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటానన్నావు, ఇప్పుడు అది ఎవరితోనో.
ఎప్పుడు నేను ఏ కొత్త అమ్మాయితో తిరిగినా నీకు ఇదే భయం, ఇదే డౌట్ రాకూడదు చేయ. నీకే కాదు, ఏ ఆడదానికి మగాడి మీద ఇలాంటి అనుమానం రాకూడదు. ఇటు చూస్తేనే మన పెళ్లి దగ్గర పడిపోతుంది. ఏదో ట్విన్స్ మీద మనసు పడ్డాను, గీత కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి లాగించేశాను. ఇక ఆ సీత విషయంలో నీ కో ఆపరేషన్ ఉందనుకో, అదే లాస్ట్. తర్వాత మన పెళ్ళేగా. అసలు నీకు విషయం తెలియాలి. నా ఉద్దేశంలో ప్రతి మగాడు పెళ్లికి ముందు శ్రీకృష్ణుడిలా ఉండాలి, పెళ్ళైన తర్వాత శ్రీరామచంద్రుడిలా ఉండాలి.
నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చుగా?
నేను ప్రాణప్రదంగా ఆరాధించే నా జయ మీద ఒట్టు.
రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా.
నే రాముడు కృష్ణుడు కానే కాదు, నువ్వు సీతవు అసలే కాదు.
ఏంటా మళ్ళీ వచ్చావు? బయటకు వెళ్ళు, లోపల రావడానికి వీల్లేదు.
వీల్లేదా?
చూడండి సార్, ఎంత చెప్పినా అనుకున్నా లోపలికి వచ్చాడు.
నీకు అసలు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు చచ్చి గీ పెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్ లో నీ అకౌంట్ ఓపెన్ చేయను. Get out.
నువ్వు నా కాళ్ళ మీద పడి బతులు నా అకౌంట్ ఓపెన్ చేయను.
మరెందుకు వచ్చావు?
ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చా.
ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీస్ లో అన్యాయం జరగటమా? ఇంపాసిబుల్.
ఏంటిది?
Post cards.
దీని రేట్ ఎంత?
యాభై పైసలు.
దీని రేట్ ఎంత?
యాభై పైసలు.
దాని రేట్ ఎంత?
యాభై పైసలు.
ఏం మేము గొట్టంగాల్లా కనబడుతున్నావా?
ఏంటా నువ్వు మాట్లాడేది?
తణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయాలంటే ఈ కార్డు మీద రాయొచ్చా?
రాయొచ్చు.
బెంగళూరులో ఉన్న మా బావకి ఈ కార్డు మీద ఉత్తరం రాయొచ్చా?
రాయొచ్చు.
చెన్నైలో ఉన్న మా చెల్లికి ఈ కార్డు మీద ఉత్తరం రాయొచ్చా?
రాయొచ్చయ్యా.
మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేటా?
మూడు చోట్ల కదయ్యా, ముప్పై చోట్లకైనా ఒకే కార్డు ఒకే rate.
How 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 it is possible? బస్సుల్లోను ట్రైన్లోను flight లోను బెంగళూరుకో రేటు, చెన్నైకో రేటు, తణుక్కో రేటు, కానీ కార్డు మాత్రం ఒకే రేటా?
అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్.
కార్డు గురించి కవర్ చేసింది చాలు. ఇదిగో ఐదు కిలోల బియ్యం.
ఏంటిది?
తెల్ల కార్డు. ఏ ఈ మధ్య బియ్యం వేయడం మానేసావా? అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా?
ఏమంటే ఇది రేషన్ షాప్ కాదు సార్, పోస్ట్ ఆఫీస్.
అదే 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 నేను అంటున్నా. నాకు అకౌంట్ ఓపెన్ చేయి.
నువ్వు పక్కరా. ఇలాంటి ఇలాంటి లోపలికి రానుద్దని లోపలికి రానుద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
అదే టైం బాబు, అగ్గిపుల్ల లేకుండా వెలిగించావు.
ఆయన కడుపు మంటతో
భలే క్యాచ్ చేసాడండి. Very intelligent.
ఇలా మళ్ళీ క్యాచ్ చేశాడు.
Geetha phone.
Geetha ఫోనే నీకు?
నేను బాత్రూమ్ లో ఉన్నాను కదా, నువ్వు వెళ్ళి మాట్లాడు.
Okay.
Phone for you.
Thank you.
Okay.
Hello, Yeah, Geetha speaking.
is it Geetha? Hi, Anand here.
Hi.
ఏం లేదు, నిన్నటిదాకా నిద్ర లేవగానే చదువు తప్ప వేరే ధ్యాసే ఉండేది కాదు. ఇప్పుడు నువ్వు తప్ప వేరే ధ్యాసే లేదు.
నిజంగా నేనంటే అంత ఇష్టమా?
ఎదురు పడితే ఎంత ఇష్టమో చెప్తాను.
ఓకే, ఎక్కడ ఎదురు పడమంటారు?
Botanical garden.
Okay, bye.
Bye.
ఒరే నాన్న,
What dad?
తిరగడం విషయంలో నీకెంత ఫ్రీడమ్ ఇచ్చానో నీకు తెలుసు, కానీ పెళ్లి మాత్రం ఎవరిని చేసుకోవాలన్నది నాకు వదిలేయమన్నాను, అది గుర్తుంచుకో.
Okay dad.
ఒరేయ్, ఓకే అంటే కాదురా, నాన్నగారు చెప్పినట్టుగా వినాలి.
అమ్మా.
సరే సర్లే, టిఫిన్ తిందు కాని పదరా.
వెళ్ళు.
బావా, నాకు విషయం అర్థం కాలేదు. పెళ్లి మాత్రం నీకు వదిలేయాలా? ఎందుకు?
మన క్యాస్ట్ అమ్మాయిని చేసుకుందామని.
ఓహో, పెళ్లికైతే మన కష్ట అమ్మాయిల్ని, ఎదవ తిరుగులు తిరగడానికైతే బయట కష్ట అమ్మాయిలునా? ఇది ఎప్పుడో రివర్స్ గేర్ లో కొట్టేద్ది బాబు. మనోడు సొక్కాలు మార్చిన తేలికే మార్చేస్తాడు అమ్మాయిల్ని.
అరే తెంగరే, చొక్కాలు మారిస్తేనే ఖర్చు ఎక్కువరా. మన వాడేసుకునే ఒక్కొక్క చొక్కా రెండు వేలు అవుతుంది. అదే అమ్మాయిలైతే ఐదు.
చాలు చెప్పొద్దు, అర్థమైపోయింది.
సన్నాసి.
హాయ్.
హాయ్. పార్క్ రమ్మనగానే వచ్చిందంటే ఫస్ట్ కిస్ రుచి బాగా మరిగిందన్నమాట. రే ఆనంద్, నీ ఎంబీబీఎస్ పూర్తి అయ్యేదాకా
Sita high heels చెప్పులు వేసుకుంటుంది, నేను ఎప్పుడు మామూలు చెప్పులే వేసుకుంటాను.
అమ్మని, గీత మీద ఎంత ప్రేమ ఉందో సీత టెస్ట్ చేస్తుందన్నమాట. Okay, hi Geetha.
Hi, చెప్పండి.
ఏ విషయం గీత?
ఎదురుపడు, ఎంత ప్రేమందో చెప్తానని చెప్పారు కదా, చెప్పండి.
చాలా ఉంది.
చాలా అంటే ఎంత?
ఏదో ఒక రోజు నాకు దొరుకుతావుగా, అప్పుడు తెలుసు.
సిగ్గుపడితే కుదరదు. రేపు మా అన్నయ్య అడుగుతాడు, అప్పుడు కూడా ఇలాగే సిగ్గుపడతారా? మరి చెప్పండి. ఏది ఒకసారి నీ చెయ్యవు. ఎందుకు చెయ్యవు చెప్తా. నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ నీ boy friend twenty four carat gold. అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలేక. కాబోయే బావగారు కదా, కొంచెం ఆట పట్టిద్దామని. సారీ తల్లి.
Hi twins. Hi friends.
Hi.
మీ ఇద్దరు ఇక్కడ ఉన్నారా?
మీకోసం కాలేజ్ అంతా వెతుకుతున్నాం.
పదండి. గీత, నువ్వు ఫిజియాలజీ కదా?
అవును.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా హాస్టల్కి తిరిగి వస్తావు.
ఏ, మీ అనాటమీకి ఏమైంది?
ఏమైందా? నా కోళ్లు కొయ్యడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి.
అసలే మనిషి డెడ్ బాడీ, దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు.
నాకు ఇప్పుడే వాంతి వచ్చేలా ఉంది.
సీత కష్టాలు సీతవన్నట్టు మనకి పీత కష్టాలు తప్పవే.
సీత జాగ్రత్తే, ప్రొఫెసర్ ముందు వామిటింగ్ ఫీలింగ్ వచ్చిందో మార్క్స్ కట్ చేసేస్తారంట. Anyway, all the best, bye.
Thanks, bye.
The intestine is a portion of the digestive tract between the stomach and the anus. Intestine is divided into two major segments, that is the small intestine and the large intestine. Small intestine is about twenty feet in length and is situated at the center of the... What is this? బాడీని డిసెక్ట్ చేసినప్పుడు చూడలేదు దానివి డాక్టర్ ఏం చేస్తావు నువ్వు? Go go and wash your face. I'm telling you now, ఎవరైనా వామిటింగ్ చేసుకుంటే I will cut marks in exams. Now coming to the subject, this is at the center of the abdominal cavity.
మీరు అనాటమీ స్టూడెంట్ సీత? వామిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను, రండి తీసుకోండి. ఫైవ్ మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి, కళ్ళు తిరగడం తగ్గాక వెళ్దురు గాని.
Thank you sister.
Hello,
Geetha out, Sita in. Okay okay dad, పెళ్లి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి, బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి. ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాం కాబట్టి. కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్. ఇది సెకండ్ టైం. ఏమైంది గీత?
నేను గీతని కాదండి.
What are you are you serious?
అవునండి, నేను సీతని.
Oh my God! Oh my God! No! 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 ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలి? తప్పైపోయింది, నాతో తప్పైపోయింది, తప్పైంది, తప్పైంది, తప్పైంది. నా గీతకి పాపిష్టి మొహం ఎలా చూపించాలి? ఎలా చూపించాలి? ఎలా చూపించాలి? నేను అడిగితే నా కోసం తన ప్రాణాలనే ఇస్తుంది. అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి. ఏ సమాధానం చెప్పాలి? ఏ సమాధానం చెప్పాలి?
అసలు మీరు ఈ రూమ్కి ఎందుకు వచ్చారండి?
నేను ఈ గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత. ఓ సారీ సీత, నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు, ఇక్కడ ఎందుకున్నావని లేపాను. నువ్వు మత్తులో నన్ను పైకి లాక్కున్నావు. ఏమైంది గీత అని అడిగాను. సడన్ గా వాటేసుకున్నావు. సరే వుడ్బివే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావు?
డిసెక్షన్ క్లాస్ లో కళ్ళు తిరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్ లో కూర్చున్నానంటే అంతే, అంతవరకే నాకు తెలుసండి.
మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత? ఓ సారీ సీత.
మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి.
తెలియకుండా అయినా నీకు అన్యాయం జరిగింది. దట్టు నా మూలంగా జరిగింది. నేనేం చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతుంది? లైఫ్లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగలనా? దీనికి నా చావు ఒకటే మార్గం. Yes, that is the only way I have to die. Yes, నేను చచ్చిపోతాను. అసలు మీరిద్దరు కవలలుగా పుట్టడం నా కర్మ.
వద్దండి,
గుడ్.
వద్దు. మీకేమన్నా జరిగితే మా గీత తట్టుకోలేదండి.
అది సరే, మరి మన ఇద్దరి విషయం గీతకు తెలిస్తే తట్టుకుంటుందంటావా?
ఇది అన్ఫార్చునేట్ గా జరిగింది కదండి. గీతకి మీరు చెప్పొద్దు, నేను చెప్పను.
నీకు నా మీద అసహ్యం కలగడం లేదు కదా గీత? సారీ సీత.
మీరు కావాలని చేసింది కాదు కదండి.
నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా? నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదుగా? Anyway, I'm extremely sorry.
అయ్యో, పొరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారండి?
అంతేనంటావా? నేనెంతో టెన్షన్ పడిపోయాను. సరే, నేను బాత్రూంలో ఉంటాను, నువ్వు బట్టలు వేసుకుని క్లాస్కి వెళ్ళు. ఏ
ప్లీజ్ నన్ను వదిలేండి సార్, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
వాడొచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, ఈ అమ్మాయిని వదలను.
నువ్వేమన్నా కదలడు వదలడు ఏంటే? చూడండి సార్, బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు.
ఏంటయ్యా ఏంటి మళ్ళీ గొడవ?
నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది.
ఏం అన్యాయం జరిగిందయ్యా?
ఇది ఫోనే కదా, ఈ ఫోన్ నుంచి నేను triple five zero six double zero seven phone చేశా.
అవును,
వీడు నాకు రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా, తప్పేంటి?
అది తప్పనట్లా. అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి nine eight four double eight one two three six three phone చేసింది. ఈ అమ్మాయి దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు.
అంతే కదా.
అంతే కదా అంటే ఎలాగా? నేను చేసింది ఎనిమిది నెంబర్లు, ఈ అమ్మాయి చేసింది పది నెంబర్లు. నా పావులా నాకు ఇచ్చే.
నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు?
గుర్తు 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 తెచ్చుకో, గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి. అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ అకౌంట్ నేను క్లోజ్ చేస్తా.
వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపురించాడు? గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి?
ఏమ్మా ఇంకా ఆయాసంగా ఉంటుందా?
ఆయాసంతో పాటు దగ్గు కూడా వస్తుంది బాబు.
ఏం ఏం పర్లేదమ్మా, వేరే మందులు రాసిస్తాను. Sister, sister, sister.
Thank you Jaya, thank you very much.
Thanks ఎందుకు? నువ్వంటే ఇష్టంతోనేగా ఇవన్నీ చేస్తున్నాను.
కావచ్చు, కానీ ఇలా ఎవరైనా చేయగలరా? The so called పతివ్రతల కంటే ఎంతో ఎక్కువ చేసావు. You are the best Jaya, really.
పతివ్రతలు ఇలాంటి పనులు చేస్తారా?
అంటే నువ్వు పతివ్రతవు కాదా?
ఆ లక్షణాలన్నీ నీకే అర్పించానుగా.
ఆ come on darling, don't be so sensitive. నాకే కదా అర్పించింది.
మరి నువ్వు నాకేమిచ్చావు?
<laughs> నేనే నీ వాణ్ణి కదా, ఇంకా ఏంటమ్మా ఇచ్చేది?
ఈ విషయం ఇప్పటికే చాలాసార్లు చెప్పావు. ముందు మన విషయం మీ డాడీకి చెప్పు.
Okay, no problem.
తినరా తిను,
చాలురా, అసలే నాకు షుగర్ ఎక్కువ.
ఉంటే ఉందలేరా. రేయ్, మీ అమ్మాయిని చేసుకోవడం మాకు ఇష్టమేరా. ఏమే
మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నయ్య గారు.
మీకందరికీ ఇష్టమైతే నాకెలాంటి అభ్యంతరం లేదు.
ఏమండో, మా వాడు శ్రీరామచంద్రుడు కాదు, శ్రీలోలచంద్రుడు. అయినా మీకు అభ్యంతరం లేకపోతే అని మా బా ఫీలింగ్. అబ్బా,
ఒరేయ్ నువ్వు నోరు మీరా.
కాఫీలు పంపించు.
అలాగేనండి.
ఏమయ్యా నువ్వింకా ఎక్కడున్నావు? మగాడు తిరక్క చెడతాడంట.
మా వాడు చెడిపోయి తిరుగుతున్నాడులేండి.
లింగారావు, నీకో విషయం తెలియాలి. ఆస్తి వివరాలు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, చదువు గురించి తెలుసుకోవాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు, కానీ మగాడా కాదా అనే విషయం తెలుసుకోలేం కదా. బట్ మా అల్లుడు ఖచ్చితంగా మగాడే అని అతని తిరుగుళ్ళు బట్టేగా తెలిసింది.
బాబు, ఇదేదో వెరైటీగా చెప్పాడు. వాళ్ళ అమ్మాయి కూడా అదే టైప్ ఏమో. అబ్బో బావా, నీకేమో ఆయన కట్నం కావాలి, ఆయనకేమో నీ ఆస్తి కావాలి.
చెత్త వెధవ, చెత్త కూతురు కొయ్యకో.
ఏదో ఒకటి చేసుకోండి, మధ్యలో నాకెందుకు?
<laughs>